రైతులకి పందులతోటి పెద్ద పరేషానే ఉంది. నమస్తే అందరికి. మా పొలం మొత్తం ఈని పాలు పోసుకుంటుందనే సంతోషపడేలోపే రాత్రికి రాత్రే పందులచ్చి పొలాన్ని ఆగం చేసినాయి. ఇలాంటి సమయంలో సాధారణంగా రైతులు అడవి పందుల నుంచి తమ పంటను రక్షించుకోనికి పంట చుట్టుముట్టు ఇట్లా జియో వైర్లు కడతారు. కొంతమంది అయితే ఈ వైర్లకు ఏకంగా కరెంటు కలెక్షన్ ఇస్తారు. ఇట్లా చేయడం వల్ల జంతువులతో పాటు పొరపాటున ఎవరైనా మనుషులు వస్తే అక్కడికక్కడనే చచ్చిపీకుతారు. మన పంటకు నష్టం చేసిన ఈ పందుల చంపుడు నాకు ఇష్టం లేక ఏదన్నా ప్రత్యామ్నాయం ఉందా అని చూసినప్పుడు డాక్టర్ బ్రాండ్ వాళ్ళది వైల్డ్ బోర్డ్ అనే ప్రాడక్ట్ ఉందని తెలిసింది. ఇది పందుల నుంచి మన పంటను కాపాడనీకి ఉపయోగపడుతుంది. దీన్ని ఎట్లా వాడాలంటే పందులు మన పొలంలోకి వస్తున్నాయని అనిపించినప్పుడు ఎకరాకు మూడు కిలోల చొప్పున పంట చుట్టుముట్టు పోసుకోవాలి. ఇది చాలా దుర్వాసన కలిగి ఉండడం వల్ల పందులు ఎప్పుడైతే దీని వాసన చూస్తాయో ఈ వాసన వాటికి నచ్చక అక్కడి నుండి పారిపోతాయి. ఈ ప్యాకెట్ లో మనకు ఒక లిక్విడ్ కూడా వస్తది. దీన్ని మనం పల్లీలో కలుపుకొని గెట్ల మీద అక్కడక్కడ పెట్టుకున్నట్లయితే వీటిని తిన్న పందులు ఆరు నెలల వరకు తిరిగి మన పంట వైపు రావు. వీటిని తిన్న తర్వాత పందులకు ఎటువంటి ప్రాణ నష్టం కూడా ఉండదు. పందుల సమస్యతో బాధపడే మీ రైతు మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన పేజ్ ని ఫాలో చేయండి.